హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగ వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ ఇరవై మూడు గురువారం, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి విదియ రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం విశాఖ తెల్లవారుజామున మూడు గంటల పదహారు నిమిషాల వరకు. యోగం ఆయుష్మాన్ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. కరణం బాలువ ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి మూడు గంటల పదమూడు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక నిమిషం నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి తుల. సూర్యోదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు. ఈరోజు భగిని హస్త భోజనం మరియు యమద్వితీయ. అందరికీ ముందుగా అన్నా చెల్లెల పండుగ శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.